హాయ్ అన్న, చూశానన్న, అదిరిపోయింది అన్న.
మూవీ చూసావా? ఎలా ఉంది?
ఇంకా మాట్లాడే పనే లేదు అసలుకి. ఇంకా పవర్ స్టార్ సినిమా అంటే తెలిసింది అందరికీ. అది
Pawan Kalyan గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అదిరిపోయింది అన్న. రాజకీయ పరంగా అయితే అసలుకి ఎటువంటిది లేదు. ఇవి అందరూ చూడొచ్చు, పిల్లలతో సహా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు, ఏం పర్లేదు.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
అల్లాడిచ్చింది అన్న. నేను సెకండ్ హాఫ్ ఇంకా చించిద్ది అసలుకి.
ఓకే. సుజిత్ గారి డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎలా ఉందంటారు?
పర్లేదన్న. అలా రేపు చూస్తా కన్నా 2 రోజుల్లో హిట్, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిద్ది అన్న.
సాహో కంటే ఇది హిట్ అవ్వచ్చు అంటారా?
ఎందుకు అవ్వచ్చు అన్న? డిప్యూటీ సీఎం అన్న, ఎవరు అనుకుంటున్నారన్న మీరు అసలుకి? చూస్తారు కన్నా fans.
Okay okay, thank you bro. Movie ఎలా ఉంది?
మూవీ మాత్రం సూపర్గా ఉంది. నేను ఓన్లీ అల్లు అర్జున్ ఫ్యాన్. నేను సినిమా చూస్తే అసలు సీఎం అనే వ్యక్తి అలా చేశారు అంటే చాలా గొప్ప గొప్ప అనుకుంటున్నాను. అసలు సినిమా మాత్రం 1000 కోట్లు దాటిద్ది కన్ఫామ్, అది మాత్రం కన్ఫామ్. ఓకే,
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
ఎక్సలెంట్, అల్లాడిచ్చేశారు, అది మాత్రం కన్ఫామ్. అసలు బీజిఎం ఇచ్చేసేసాడు, డైరెక్టర్కి సలాం కొడుతున్నాను అంతే.
హాయ్ బ్రో, నమస్తే.
మూవీ చూసారా?
చూసా, ఆ పాట చూసా, ఆ పాటకి వెళ్తున్నా. నా పేరు బాలు, కల్ట్ PSPK fan ఇక్కడ.
ఎలా?
అది ఓజీ కోసం చించుకుంటా. అది Pawan Kalyan కి సాటి ఎవరు లేరు, సాటి రారు. అదే ఓజే ఒరిజినల్ గ్యాంగ్స్టార్. ఇది ఇంకా ఈ సినిమాకి రికార్డులు బద్దలే బద్దలు. Let's go Gambheera. అదే
సో తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
కొత్త దెంగి చౌతలు పెట్టాడు,
డైరెక్షన్
డైరెక్షన్ అర్పించాడు భయ్యా, చించుకుంటున్నాను భయ్యా.
సాహో కంటే ఇది హిట్ అవ్వచ్చు అంటారా?
అసలు పేరు కూడా వద్దు, సాహో కాదు ఏది కాదు, Pawan OG.
Super bro, super.
So Pawan Kalyan గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న,
సుజిత్ గారి డైరెక్షన్?
సూపర్, అంతా బాగుంది సినిమా అంతా.
ఆ సినిమా ఉందన్న, చెక్కేసింది ఆంధ్ర, మామూలు తురిమింది ఆంధ్ర. Pawan Kalyan అంటే ఇక చూపించాడు, పార్టీ కాదు సినిమా కూడా మా.
ప్రతి సీను కూడా చించి అవతలేసేసారు. సో Pawan Kalyan మనం ఇన్ని రోజుల నుంచి ఒకలాగా చూసాం, ఇప్పటి నుంచి ఇంకోలాగా చూడాలి. అసలు ప్రతి సీను కూడా గూస్ బంప్స్. తమనన్న కూడా మ్యూజిక్ మాత్రం అల్లాడిచ్చేసాడు. అసలు ఇంకా పడుకున్నా ఇంకా సినిమా అసలు ఏం జరుగుతుంది ఏందని చెప్పి సీట్ల నుంచి లేచి నుంచొని చూస్తూనే ఉన్నా. ప్రతి సీను కూడా ఇది తీసేయాలి, ఇది పెట్టాలని కూడా లేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా జోబుల్లో చేతులు పెట్టుకొని ప్యాకెట్ ఆడిచ్చాడు అన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టరు. ఓజీ చెప్పకూడదు,
సుజిత్ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
సూపర్ అన్న,
స్క్రీన్ ప్లే అంటే సాహో కంటే ఇది బాగా హిట్ అవ్వచ్చు అంటారా?
చించేశారు అన్న. అది అసలు దాన్ని దీన్ని పక్కన పెట్టకూడదు అన్న. ఆ వర్క్ వేరు, ఈ వర్క్ చూసారంటే మాత్రం అసలు మీ మైక్లో చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు అన్న. లాస్ట్లో ఒక ఎండింగ్ ఉంది, అది చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అది చూస్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా ఓజీ 1కి 2 కూడా బ్లాక్ బస్టర్. ఇంకా సినిమా మాత్రం ఇంకా అయ్యిందన్న, ఇంకా రికార్డులు పగలగొట్టడమే, ఇంకెంత అంత చెప్పేది ఉండదు.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
ఇంకా ఇండస్ట్రీలో ఏమన్నా సినిమా ఉందంటే ఓజీ తర్వాత, ఓజీకి ముందు, ఓజీకి తర్వాత, ఇంక తర్వాత ఏముంటుంది, ఓజీయే ఉంటుంది. ఇంకా
Okay, thank you bro.
ఇప్పుడు బాహుబలి వచ్చింది కదా, ఒకప్పుడు బాహుబలి వచ్చింది కదా, ఇప్పుడు అలాంటి సినిమా ఓజీ. అన్ని లెక్కలు తెలుస్తాం ఇప్పుడు, అన్ని లెక్కలు తెలిసిపోతున్నాం.
ఇప్పుడు పుష్ప అన్నారు, పుష్ప 2 అన్నారు,
పుష్ప కాదు, కేజీఎఫ్ కాదు, బాహుబలి కాదు, ఆయన అమ్మ మొగుడు, వాళ్ళమ్మ మొగుడు. ఫస్ట్ హాఫ్ వస్తే చచ్చిపోతారు.
తమన్ గారి మ్యూజిక్
చంపాడు, చంపేసాడు.
ఇంటర్వెల్ బ్యాంక్ తలకాయలు లెగుతాయి, ఒక్క తలకాయలు వేసితే చాలు.
ఒక్క మాట అయితే చెప్పగలం, దీన్ని సుజిత్ తప్పితే ఇంకెవడు తీసినా ఉండదన్న. ఫ్యాన్ బాయ్ కాబట్టి ఉన్నది లేనిది మొత్తం పెట్టాడు. ఇది ఉంది చూసావా, దీన్ని వచ్చా ఒక్కొక్కడు కారు ఇచ్చాడు, బయటకు వచ్చాడు.
సాహో కంటే బాగా హిట్ అవుతుంటారా?
సాహోదేముందన్న, ఆ రక్తపాతం జరుగుతుంది వాళ్ళు.
ప్రభాస్ మిస్ అయ్యాడన్న, నా ప్రభాస్ మిస్ అయ్యాడు, Pawan Kalyan మాత్రం దొరికిపోయాడు.
Okay okay okay.
Super duper hit.
So Pawan Kalyan గారి యాక్టింగ్ ఎలా ఉందంటారు?
అన్ని రికార్డులు బదులైపోతాయి, అన్ని రికార్డులు. బాహుబలి, RRR అన్ని రికార్డులు బదులైపోతాయి. ఓజీ.
సో తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
సూపరు, అసలు బద్దలైపోయింది.
సుజిత్ గారి డైరెక్షన్ సాహో కంటే మూవీ ఎలా హిట్ అవచ్చు అంటారా?
గుండెల్లో సూపరు. చాలా బాగుంది, చాలా బాగుంది,
ఓకే, thank you అండి.
చాలా బాగుంది.
జై మాస్టర్. ఓచ కోత అంటే ఏందో చూపిస్తాడు. రెండు తెలుగు రాష్ట్రాల దేవుడు అంటేనే అదే. జై మాస్టర్.
ఎలా ఉంది బ్రో అసలు?
తమనన్నకి సుజిత్ అన్నకి టెంపుల్స్ రెడీ చేస్తున్నారు, స్థలాలు చుట్టూ లేటు.
మ్యూజిక్ మామూలుగా లేదు. Pawan Kalyan మనం ఎట్లా చూడాలి అట్లా చూసాము.
సీఎం కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
ఈ సినిమాను కొట్టాలంటే రాజమౌళి మహేష్ బాబు సినిమానే రావాలి. రాజమౌళి మహేష్ బాబు సినిమానే రావాలి. సినిమాను
Pawan Kalyan గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Pawan Kalyan యాక్టింగ్ గురించి చెప్పండి. గుండె నొప్పున్న వాళ్ళు వెళ్ళండి, గుండె నొప్పున్న వాళ్ళు వెళ్ళబాకండి సినిమాకి.
తమన్ గారి మ్యూజిక్, తమన్ గారి మ్యూజిక్,
హార్ట్ అటాక్ వచ్చింది. అమ్మ కొత్త తమను కొట్టాడు బ్రో. అబ్బా ఊహించి కొట్టే ఎక్కడ డాన్స్ చేస్తా లేడు, ఊహించి కొట్టే డాన్స్ చేస్తా లేడు. జై పవర్ స్టార్.
సుజిత్ గారి డైరెక్షన్, సుజిత్ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
పవర్ స్టార్. సుజిత్ మాట మీద నిలబడ్డాడు బ్రో. ఫ్యాన్స్ కి ఏం కావాలో అది ఇచ్చాడు, చింపేశాడు బ్రో సినిమా మాత్రం.
సాహో కంటే హిట్ అవచ్చా?
సాహోకి దీనికి సంబంధం లేదు, సాహోకి దీనికి సంబంధం లేదు, దానికి దీనికి కనెక్షన్ ఉందని మాత్రం ఎలా బాగండి. జై పవర్ స్టార్, జై Pawan Kalyan.
మూవీ ఒక అభిమాని సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది గబ్బర్ సింగ్తో హరీష్ శంకర్ చూపించాడు. ఇప్పుడు అభిమాని మళ్ళా సినిమా తీస్తే ఎలా ఉంటుందో, ఓజాస్ గంభీర, Pawan Kalyan తుఫాన్. దయచేసి నేను ఆ ప్రేక్షకులు కూడా చెబుతున్నానయ్యా, హార్ట్ పేషెంట్లు ఎవరు ఉంటే దయచేసి సినిమా చూడొద్దు. శవాలు లేస్తున్నాయి థియేటర్లో, శవాలు లేస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. Pawan Kalyan fire storm, thunder storm, తుఫాను తుఫాను.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ గారికి ఇంతకుముందంతా నందమూరి తమన్ అన్నారు, కాదు కొనిదెల తమన్. సుజిత్కి తమన్కి గుడి కట్టిస్తాం, గుడి కట్టిస్తాం. జై పవర్ స్టార్, జై జనసేన.
సుజిత్ గారు లాస్ట్ సినిమా సాహో, దానికంటే ఇది ఈ మూవీ ఎక్కువ హిట్ అవ్వచ్చు అంటారా?
అసలు సాహోకి దీనికి సంబంధమే లేదన్నా, ఇది one man show. Pawan Kalyan గారి అభిమాని Pawan Kalyan గారితో సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సినిమా. ఎవడో కూడా దీన్ని బ్రేక్ చేయలేడు. 100 KGFతో సమానం ఇది. Super duper blockbuster.
Pushpa 2 break చేయొచ్చు అంటారా?
వరస్ట్ అండి, బ్లాక్ బాస్టర్ అంతే. పుష్ప 2 అనేది అసలు మాట్లాడుకోవటం అనవసరం, అది ఒక స్మగ్లర్ సినిమా. ఇది Ojas Gambheera, mafia don, emotions, family. Pawan Kalyan అంటే ఇది, Pawan Kalyan అంటే ఇది. పుష్పాలు గిష్పాలు అన్ని మడిచి ముడ్లో పెట్టుకోవాల్సి.